హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Dasara స్పెషల్ షాపింగ్కి వెళ్ళాను అనమాట. అవన్నీ కూడా ఈరోజు చూపిస్తున్నాను చూడండి. ఆ, మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ డ్రెస్ అంతా కూడా నేను ఆడ షా స్టైల్ యూనియన్లో తీసుకున్నాను అనమాట. అది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ పడింది. ఇది చూడండి, చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, నేను ట్రై చేశాను. ఈ డ్రెస్ అంతా నా ప్రీవియస్ వీడియోలో అంతా మీరు చూసుంటారు. అంటే ఈ వర్క్ అంతా కూడా డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చింది. చాలా బాగుందన్నమాట. కలర్ కూడా షేడ్ ఏం కాలే. నేను వాటర్ దీంట్లో కూడా వేసి చూసాను, కలర్ షేడ్ ఏం కాలే. క్లాత్ అంతా కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఈ వర్క్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. సింపుల్ వర్క్, ఆఫీస్ వేర్కి బాగుంటుంది, మరియు అట్లే ఎత్నిక్ వేర్కి కూడా మనకి చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది, నేను తీసుకున్నాను కూడా. నా నా పర్సనల్ ఒపీనియన్ ఏమంటే బాగుంది, చాలా బాగుంది, తీసుకోవచ్చు, అఫోర్డబుల్ ఇదంతా కూడా. నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఫుల్ లాంగ్ టైప్ అనా అనార్కలి డ్రెస్ లాగా ఉంటుందన్నమాట. ఇది నైన్ నైంటీన్ రూపీస్ అనమాట. ఇది చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది. కలర్ అయితే చాలా సూపర్గా ఉంది చూడండి, ఎంత బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. చూడండి ఎంత బాగుంది కదా. ఈ ఫుల్ డిజైన్ అంతా కూడా ఇది ఎంబ్రాయిడరీ వర్క్ లాగా అనమాట. అది ఆ వర్క్ అనేది ఏం కాదు, వాటర్లో వేసినా కూడా మనకి ఏం కాదు, బాగా బాగుంటుంది. అంతే ఆ కాటన్ అనమాట ఫుల్ అంతా కూడా. చూడండి, ఫుల్ వర్క్ టైప్ వచ్చేసింది. ఇప్పుడంతా ట్రెండ్ కదా ఈ సర ఈ తల అంతా కూడా డిజైన్స్ చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. I hope మీకు అందరికి కూడా నచ్చుతుంటా అనుకుంటా. అందుకే ఒకసారి నా వేసుకొని చూసాను అనమాట, బాగా నచ్చింది. చూడండి, ఇది ఇంకొకటి అనమాట. ఇది సెవెన్ నైంటీ నైన్ రూపీస్. ఇది light colour, but full dress అంతా కూడా వర్క్ ఉందన్నమాట. టాప్ అంతా కూడా ఇది వీ నెక్ వచ్చిందనమాట. చూడండి, దీనికి షైనింగ్ ప్యాంట్ వేసుకున్నాను, దానికి కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఫుల్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి, దీనికి అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుంది. అది ఎత్నిక్ వేర్ లాగా వేసుకోవడానికి చాలా బాగుంది. గోల్డ్ కలర్ ప్యాంటు లేదా వైట్ వేసుకున్నా కూడా, పీచ్ కలర్ ప్యాంట్ వేసుకున్నా కూడా బాగా సూట్ అవుతుంది అనమాట. దీనికి చాలా బాగుంటుంది. ఈ మిర్రర్ వర్క్ లైక్ వచ్చింది, బట్ అది వెళ్ళదు, బాగుంది. గ్లాసెస్ వర్క్ కాదు, ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ లాగా నెక్ అంతా కూడా వచ్చింది. చాలా బాగుందన్నమాట నెక్ అంతా కూడా. ఇది ఇంకోటి, ఇంకొకటి వచ్చి ఇది గ్రీన్ అనమాట. ఇది కాటన్, అది వర్క్ వచ్చేసి మిషన్ వర్క్ అనమాట. Cotton design work, three ninety nine rupees అనమాట ఇది. అంటే ఇది కాటన్, చాలా కంఫర్ట్గా భలే ఉంది ఇదైతే ఇది టాపు చూడండి. బట్ ఇది నార్మల్ ఆఫీస్ వేర్ లాగా ఉంది, కొంచెం ఎథ్నిక్ వేర్ టైప్ ఉంది, బట్ ఇది ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది సిల్కీ ప్యాంట్ లాంటిది వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది కదా. చూడండి, నేను వేసుకున్నాను కదా, చాలా బాగుంది ఇది చూడండి. బట్ ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటుంది.
రెగ్యులర్కి కాటన్ కదా, బాగా అంటే హెవీ వెయిట్ ఉండదు, బాగుంటుంది. ఇది కుర్తా సెట్ అనమాట. టాపు మరియు బాటమ్ రెండు వచ్చి ఉంటాయి. ఇది వచ్చేసి థౌజండ్ ఫోర్ నైంటీ నైన్ అనమాట. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఫుల్ షైనింగ్ క్లాత్ అనమాట. ఫుల్ షైన్ షైన్ క్లాత్ చూడండి. విత్ ప్యాంట్ వచ్చింది అనమాట. ఇది చున్నీ చున్నీ కూడా వచ్చింది దీనికి. చూడండి, వీనెక్ అనమాట. ఇది కొంచెము వీనెక్. సో ఇది వచ్చేసి కుర్తా సెట్ అనమాట. ప్యాంటు అది కూడా ఇది సిల్క్ టైప్ టాప్ వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది చూసేదాన్ని కూడా. లుక్ అయితే భలే ఉంది. వేలు షైనింగ్ టైప్ ఉంది, వేలు కూడాను దీనికి మ్యాచింగ్. ప్యాంట్ అయితే ఈ రీసెంట్ టైంలో వస్తుంది కదా, చాలా బాగుంది చూడండి. పటేలా ప్యాంట్ లాగా ఉంది, లైట్గా బాగుంటుంది, చాలా బాగుంది చూడండి. ఈ డ్రెస్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఫైవ్ నైంటీ నైన్ అయింది చూడండి, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. నాకైతే బాగా నచ్చింది. నేను వేసుకొని కూడా చూశాను, చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. నేనైతే ఎల్ సైజ్ తీసుకున్నాను చూడండి. అంటే చాలా కలర్ కూడా చాలా బాగుంది అనమాట, లైట్ కలర్గా. మీ అందరికీ నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది నా పిల్లలకి తీసుకున్నాను అనమాట టీ షర్ట్స్. ఇది నైంటీ నైన్ రూపీస్ అనమాట. కాటన్ టీ షర్ట్స్ చాలా బాగున్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. చాలా నాకైతే బాగానే నచ్చినాయి అనమాట. అంటే పిల్లలకి కంఫర్ట్గా ఉంటాయి ఈ టీ షర్ట్స్ అన్నీ కూడా, చాలా కంఫర్ట్గా ఉంటాయి. మనము డైలీ వేర్కైనా కానీ వేసేదానికి ఇరిటేషన్ లేకోకుండా పిల్లలకి చాలా బాగుంటాయి అనమాట. అంటే నేను కలర్కి అబ్బాయిలు అయితే మనకి చూడండి అన్ని టీ షర్ట్స్ తీసుకున్నాను నేను. ఈక్షితకి మరియు మా కొడుక్కి ఇద్దరికి, అంటే అమ్మాయిలవి మరియు అబ్బాయిలవి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే డిజైన్స్ వస్తాయి కదా, అమ్మాయిలకి వేరే టైప్ నెక్లో అవి, ఇవన్నీ అబ్బాయిలు అనమాట. నేను చూపిస్తా ఉండేవన్నీ కూడా ఇవి అబ్బాయిలవి. ప్రస్తుతం ఇది చూడండి, ఇది అబ్బాయిలది అనమాట. ఈ కలర్ పీచ్ భలే బాగుంది కదా. ఇది కూడా అంతే సేమ్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. అంటే ఈ కాటన్ టాప్స్ అయితే మన పిల్లలకి టీ షర్ట్స్ చాలా బాగుంటాయి, కంఫర్ట్గా. ఎండాకాలం కూడా వేయచ్చు, చలికాలం కూడా మనకి చాలా బాగుంటాయి అనమాట. ఇది ఎల్లో కలర్ కదా, ఇది అమ్మాయిలది చూడండి. అమ్మాయిలది అయితే కొంచెం డిజైన్ వచ్చినాయి అనమాట, కొంచెం లైట్గా ముందు డిజైన్ చూడండి, అలా డిజైన్ వచ్చినాయి. ఇది కూడా నైంటీ నైన్ రూపీసే. మా ఈక్షితకి ఫోర్ ఇయర్స్ తీసుకున్నాను నేను, దానికైతే ఫైవ్ ఇయర్స్, బట్ అది అంత ఫోర్ ఇయర్స్ అయితే దానికి ఫిట్ అవుతాయి అనమాట. నేను ఫోర్ ఇయర్స్ సైజ్ తీసుకున్నాను చూడండి. మా డుమ్మగానికి కూడా నేను ఫోర్ ఇయర్సే తీసుకున్నాను చూడండి. ఇది అమ్మాయిలది చూడండి. ఈ అమ్మాయిలది అయితే ఇలా కొంచెము డిజైన్ వచ్చిందన్నమాట. అంటే ఎంబ్రాయిడరీ వర్క్ లాగా స్టో స్టోన్ వర్క్ లాగా వచ్చింది. అబ్బాయిలది అయితే వర్క్ ఏం లేదు, సింపుల్ ఫుల్ సింపుల్ దాంట్లాగా వచ్చింది చూడండి. ఇది ఇది అబ్బాయిలవి, అబ్బాయిల టీషర్ట్స్ అనమాట. నేను ఆల్మోస్ట్ ఎన్ని ఒక ట్వెల్వ్ ఏమో తీసుకున్నాను. ఈక్షితకి సిక్స్, వానికి సిక్స్ తీసుకున్నాను అనమాట. ఇది బాయ్స్ది చూడండి. అంత ఫుల్ అంటే బ్రాండెడ్ ఇవి అనమాట క్లాత్ అన్నీ కూడా.
ఇది అమ్మాయిలది అనమాట. చూడండి, అమ్మాయిల దానికి కొంచెము డిజైన్ వచ్చింది, కొంచెము స్ట్రాబెర్రీస్ అవన్నీ కూడా లైట్గా స్టోన్ వర్క్ లాగా డిజైన్స్ వేసినారు. చూడండి, క్లాత్ అయితే భలే ఉంది, చాలా బాగుంది. అంటే ఫుల్ హెవీ హెవీ వర్క్ లాంటివి కాకుండా కొంచెం ఇట్లా సింపుల్వి అయితే బాగా కంఫర్ట్గా వేసుకుంటారనేసి కాస్ట్ కూడా కొంచెం తక్కువ అనమాట. అన్ని తాను అట్లే ఉంటాయి అనుకుంటా. చూడండి, ఇది రెడ్ కలర్ అనమాట. Red colour ninety nine rupees cost అనమాట. ఇది చూడండి టీ షర్ట్స్. అంటే పిల్లలకి ఇది హెవీ, ఇవి అప్పుడప్పుడు ఏ ఫంక్షన్ అప్పుడు వేసి ఎప్పుడు డైలీ వాడేకి, మరియు ఎప్పుడైనా ఆ ప్లే ఆడ ఆటలాడడానికి వెళ్తారు కదా, అప్పుడు ఇలాంటివి అయితే బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా క్లాత్ అయితే చాలా బాగున్నాయి. నేను అన్నీ తీసుకొచ్చినాను, చూసి బాగున్నాయి అనేసి నేను ట్వెల్వ్ తీసుకున్నాను అనమాట. చూడండి, ఇది బ్లూ, డార్క్ బ్లూ కలర్ అనమాట. పండక్కి అంటే పిల్లలకి రోజు ఒక కొత్తది వేసేద్దామనేసి కొన్ని ఎక్కువగానే తీసుకున్నాను అనమాట. ఇది బ్లూ కలరు, నా బ్లూ కలర్ నాకు బాగా నచ్చింది, లైట్ బ్లూ కలర్ అనమాట. అంటే ఇప్పుడు కొంచెం హెవీ డ్రెస్ అనుకోండి, కొంచెం కాస్ట్ ఎక్కువైతే పడుతుంది కదా, బట్ అదే కాస్ట్కి మనకి ఇలాంటి టీ షర్ట్స్ కొన్ని తీసుకుంటే వాళ్ళకి వేసుకునేకి కంఫర్ట్ ఉంటాయి, మనకి ఇబ్బంది ఉండదు అనమాట. పిల్లలు ఏడ్చరు, ఆరాంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు కదా కదా అందుకని నేను ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. స్కూల్కి కూడా మనం వేస్తే జీన్స్లకి బాగా కనిపిస్తాయి అన్నమాట. అలాగే మళ్ళీ నైట్లో షార్ట్స్ వేసేస్తే కంఫర్ట్గా ఫీల్ అవుతారనమాట పిల్లలు. అంతే, అంటే ఫస్ట్ వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అయ్యేది ఇంపార్టెంట్ కదా. ఇది బ్రాండెడ్ అండి, బాగున్నాయి అనమాట. చూడండి, కొన్ని తక్కువ రేటు ఉన్నాయి, కొన్ని కొంచెం అంటే ఏజ్ దాన్ని బట్టి రేట్ ఇదవుతుంది అనమాట, డిఫర్ అవుతుంది కొంచెము. చూడండి, ఇవన్నీ కూడా బాగాలే బాగున్నాయి, బాగా డిజైన్ అంతా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, మా ఈక్షితకి బాగా సూట్ అవుతాయి అనమాట. అంటే ఇద్దరికి నేను సేమ్ ఒకే తర డిజైన్స్ అన్నీ తీసుకున్నాను అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒకరికి తీసుకుంటే ఇద్దరికి వేయచ్చు, బట్ అమ్మాయిలు టీషర్ట్స్ వేస్తే వేయను, కానీ మిగతా అయితే ఇద్దరికి వేస్తాను అనమాట. నేను ఇద్దరికి సేమ్ సైజే తీసుకున్నాను, డుమ్మగానికి మరియు ఈక్షితకి. చూడండి, చాలా బాగున్నాయి కదా, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా అంటే కలర్ కూడా పోలేదు, ఇవన్నీ కూడా నేను వాష్ చేశాను, బట్ కలర్ అంతా ఏం పోలేదు. కాటన్ చాలా బాగున్నాయి క్లాత్ అంతా కూడాను. చూడండి, ఇవన్నీ కూడాను నేను స్టైల్ Union అనేసి మా ఇంటి దగ్గర బెంగళూరులో ఒక షాప్ ఉంది, అక్కడ నేను తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, ఇవన్నీ నేను కొన్నాను అనమాట. మీకు అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎవరైనా ఉంటే దానికి షేర్ చేయండి. చూడండి, ఫైనల్గా మా డుమ్మగాడు వచ్చాడు. <laughs> మళ్ళీ నై నైల్ పాలిష్ తీసుకున్నాను చూడండి. ఇది చూడండి, నైల్ పాలిష్ వచ్చి six nine sixty nine rupees అనమాట. నేను రెండు తీసుకున్నాను చూడండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది. లాక్మే కలర్స్ లాగానే ఉంది. లాక్మే తీసుకుంటుంటాను, సేమ్ అలాగే ఉంది. ఇది కూడాను వేసుకున్నాను, చాలా బాగుండింది. అంటే త్వరగా వెళ్ళిపోలేదు. సేమ్ లాక్మీకి మనం ఎలాగ ఉంటుందో అలాగే బాగుండింది అనమాట, కలర్ షేడింగ్ అంతా కూడాను. చూడండి, ఇవన్నీ టీ షర్ట్స్ నేను తీసుకున్నాను. I hope <laughs> మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video.